మిగతా కులాలు నవ్వుతాయి. రేపు పొద్దున మన మన ఇళ్లలో మన పిల్లలకి పెళ్లిళ్ళు చేయాలన్నా కూడా నవ్వుతారు. బయట వాళ్ళ దగ్గర మాట్లాడుతుంటే నవ్వుకుంటారు మనం చూసి, మన బతుకులు చూసి. అర్థం చేసుకోండి. విజ్ఞతతో, రాజకీయ చైతన్యంతో, ఐకమత్యంతో అందరు కలిసి కూర్చొని మాట్లాడుకొని ఒక్క ఓటు పొల్లు పోవడానికి లేదు. ప్రతి ఓటు జనసేన పార్టీ కుటుంబం పడాలా. ఎంపీ వేస్తా అంటే ఎంపీ చేస్తావు, ఎమ్మెల్యే చేస్తావు, ఈ పిచ్చి పిచ్చి తెలివితేటలు వాడద్దు. అందరు కలిసి ఒక మాట మీద ఉండి ఓట్లు వేయాలా, జనసేన పార్టీ కూటమిని గెలిపించాలా. కనీసం ముప్పై నలభై ఎమ్మెల్యేలు ఇచ్చి ఆ పార్టీని అసెంబ్లీకి పంపిస్తే రేపు హంగు ఏర్పడుతుంది, ఖచ్చితంగా హంగు ఏర్పడుతుంది. ఈ హంగులో ఖచ్చితంగా ఆయన కూటమితో జత జత కలుపుకుంటాం. రేపొద్దున ప్రభుత్వాలు ఏర్పడతాయి, మళ్ళాంటి పేద జాతులకు అందరూ కూడా మేలు జరుగుద్ది. ఈ రోజు సర్వే రిపోర్టులు తెప్పించుకున్నా మన జనసేన పార్టీ అభ్యర్థులు సెకండ్ ప్లేస్, థర్డ్ ప్లేస్ లో గెలిపారు. కేవలం కాపులు చేస్తున్న దుర్మార్గం వల్ల, ఈ కాపులు చేస్తున్న పిచ్చి పనుల వల్ల మా మన కులపడి ఎవడు నిలబడ్డాడండి ఆ పార్టీలో, పోయినసారి ఓడిపోయాడండి, ఈ ఒక్కసారి గెలిపిద్దామండి, ఈ నీచపు పనికి మాలిన మాటల వల్ల సర్వనాశనం అయిపోతున్నాం. దయచేసి కళ్ళు తెరిచి జనసేన పార్టీ కూటమి గెలిపి గెలిపించుకొని ఈ జాతి పరువును కాపాడండి, ఈ జాతి భవిష్యత్తు కాపాడండి. నేను ఇరవై సంవత్సరాల నుంచి చిరంజీవి గారికి అట్లాగే నిలబడ్డా, ఏ కమ్మారెడ్డికి ఊడిగం చేయలా. నేను కాపు కాపోడి పుట్టా, నేను కాపు పుట్టా కాబట్టి కాపోడికే చేస్తా, వేరే కులాలు ఊడిగం చెయ్యను. నేను చిరంజీవికి అట్లాగే చేశా, టూర్ కమిటీ ఇన్ఛార్జ్ ఉన్నా, స్టేట్ సెక్రటరీ ఉన్నా, ఆ పార్టీ తిరుపతి ఇన్ఛార్జ్ కూడా, తిరుపతి ఎమ్మెల్యే ఉంటే ఆయన ఇన్ఛార్జ్ కూడా పనిచేసి పెట్టా. ఆయన ఇంటికి వెళ్ళిపోతే కులం పనిచేశా, రిజర్వేషన్ ఉద్యమాన్ని నడిపా. ఈ రోజు పవన్ కళ్యాణ్ వచ్చి సహాయం చేయమంటే మళ్ళీ ఆయన కోసం ఇప్పటికి నూట యాభై నియోజకవర్గాలు తిరిగే రాష్ట్రం మొత్తం కూడా ఆ పార్టీ కంటగా మీ ఊర్లు అన్ని ఊర్లకు వచ్చి వెళ్ళా నేను. ఈ అన్ని ఊళ్ళలో మన కాపులు చేసిన కొంచెం పనులు కొంచెం మాటలు ఇనే బాధపడి ఈ వీడియో పెడుతున్నా. నాకు హక్కు ఉంది మీ మీద మాట్లాడటానికి, మిమ్మల్ని మిమ్మల్ని నడిపించడానికి, మీకు మంచి విషయాలు చెప్పడానికి, మీకు దారి చూపించే ఈ కులానికి ఇరవై ఏళ్ళ నుంచి నిజాయితీగా పనిచేసిన వ్యక్తి నాకు హక్కు ఉంది కాబట్టి ఈ రోజు చనువు తీసుకొని మీతో మాట్లాడుతున్నా. ఈ వీడియోని అందరూ షేర్ చేయండి, అందరికి పంపించండి. ఎలక్షన్ లోపు ఈ వీడియో అందరూ అందరికి అందాలా, ఈ మెసేజ్ అందరికి అందాలా. ఒళ్ళు దగ్గర పెట్టుకోండి, ఒక్క ఓటు పొలుపోవడానికి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు రెండు జనసేన పార్టీ కూటమికేసి.